ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అండి మనకి సంక్రాంతి అనే గురువారం సందర్భంగా మరికొన్ని నోములతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ అండి దత్తాత్రేయుడు, బృహస్పతి, దక్షిణామూర్తి, విష్ణుమూర్తి, సో వీటికి సంబంధించినటువంటి నోములు ఇక్కడ అండి. పంచకజ్జాయ అంటే మళ్ళా ఇంకా హయగ్రీవం అంటే చెప్తాను, సో అక్కడ డౌట్ రావచ్చు. పంచకజ్జాయ లేదంటే పంచకజ్జ అది అంటారండి. అవి ఏంటని అంటే నేను 5 రకాల వస్తువుల పేర్లు చెప్పాను కదండి, నువ్వులు, పల్లీలు, పుట్నాలు. సో జస్ట్ వాటిని నెయ్యిలో వేయించి పొడి పట్టడమే అండి, అంటే మనము మిక్సీ పట్టడం అంతే. సో దాని ప్రసాదం లాగా మనకి ఏంటని అంటే ఆ దేవుళ్ళకి సంబంధించినటువంటి ప్రతిమలు, అచ్చులు, విగ్రహాలు ఏదైనా పెట్టుకుంటారు కదా. సో మనకి రాఘవేంద్ర స్వామికి సంబంధించినటువంటి మాల అనేది కూడా ఉంటాయి కదా అండి, అవైనా పెట్టుకోవచ్చును. ఇంకొకటి ఏంటంటే హయగ్రీవం అంటే శనగపప్పును నానబెట్టేసి మనకి బెల్లంతో చేస్తారు. ఎక్కువ మంది అండి చెప్పాలంటే శనగపప్పు పూర్ణం చేస్తారు చూడండి, చాలా మంది ఉగాది అప్పుడు చేస్తారు. కొంతమంది ఇంట్లో ఆనవాయితీ అనేది ఉంటుంది శనగపప్పు పూర్ణం చేయడం అనేది. సో అదే విధంగా అన్నమాట. అవి చేసి పెడితే పాడైపోతాయి కాబట్టి పొడి వస్తువులు పెట్ట.